Good morning friends, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ముఖ్యంగా నాదొక అభ్యర్థన, కొత్తగా చూస్తున్నటువంటి వ్యూవర్స్, ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ బంధువుల చేత కానీ సబ్స్క్రైబ్ చేయించండి, ఛానల్ని ఆశీర్వదించండి. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి కాన్సెప్ట్ చాలా ముఖ్యమైనది. ఇది ఎవరికి అంటే drivers, own vehicle, rent vehicle ఎవరైనా సరే, టోల్ గేట్ క్రాస్ అయ్యే ప్రతి ఒక్కరికి, అంటే టోల్ గేట్కి టోల్ కట్టేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క ఓనర్కి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం, జాగ్రత్త పెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, అది మనం ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి వెళ్ళేటప్పుడు మధ్యలో ఒక టోల్ గేట్ ఉంటుంది. టోల్ గేట్లో ఒకప్పుడు అంటే డబ్బులు కట్టి బిల్లులు తీసుకునేవాళ్ళం. ఇప్పుడంతా ఆటోమేటిక్ డెబిట్, సెన్సార్. సరే, ఏది ఏమైనా సెన్సార్ అయినా సరే, బిల్ అయినా సరే. For example, toll gate cross అయినాం. క్రాస్ అయినప్పుడు మనకు ఒక బిల్ ఇస్తారు. ఆ బిల్లుని భద్రంగా పెట్టుకోండి. భలే వాళ్ళు, నా ఎందుకు నా బిల్లుతో ఏం పని అన్నట్టు, దాంతోనే అవసరం ఉంది. ఏంటంటే, ఒకవేళ ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళేటప్పుడు టోల్ గేట్ కట్టినాం, కాస్త దూరం పోయిన తర్వాత మధ్యలో బండి ట్రబుల్ వచ్చింది. నెంబర్ 1 పాయింట్, బండి ట్రబుల్ వచ్చినప్పుడు ఏం చేయాలి? చుట్టుపక్కల ఎక్కడ కూడా మెకానిక్ షాపులు ఉండవు, జనరల్గా ఉండవు, కొంచెం దూరంలో ఎడ ఉంటాయి, టౌన్లోనే ఎడ ఉంటాయి. అప్పుడు మనం ఏం చేయాలి? మనకు తెలిసిన మెకానిక్కి కాల్ చేయాలి. వాడు రావడానికి టైం పడుతుంది, అవునా కదా? ఇవన్నీ పడలే. మీ టోల్ గేట్ కట్టినప్పుడు ఆ రిసిప్ట్ కానీ మీ దగ్గర ఉంటే దాని కొన్ని నెంబర్లు ఉంటాయి, లేదా హైవేలోనే అక్కడక్కడ నెంబర్లు ఉంటాయి. ఏ నెంబర్లు ఉంటాయి? 1033. ఆ నంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి, సార్ నేను పలానా టోల్ గేట్ క్రాస్ అయ్యాను, ఆ డిస్టెన్స్ కూడా చెప్పండి, ఇంత డిస్టెన్స్లో నా బండి ఆగిపోయింది, ట్రబుల్ ఇచ్చింది, సో నాకు హెల్ప్ చేయండి అంటే వాళ్ళు ఎమ్మటే మన దగ్గరకు వస్తారు. నాకు తెలిసి ఒక 10-15 నిమిషాల లోపే వచ్చి ప్రాబ్లం ఏందో చూస్తారు. చూసిన తర్వాత వాళ్ళే అక్కడ నుంచి ఆ త్రోయింగ్ మిషన్ కానీ, లేకపోతే ఒకవేళ నీ బండిలో డీజిల్ అయిపోయిందా, ఒక 5 to 10 litres free. ఒకవేళ నీ బండిలో డీజిల్ అయిపోయి ఆగిపోయింది అనుకుందాం, అది కనుక్కున్న ఆ ప్రాబ్లం కనుక్కున్నా మీ బండిలో డీజిల్ అయిపోయింది అంటే వాళ్ళు ఒక 5 to 10 litres free, నాకు తెలిసి ఫ్రీ.
తెచ్చిస్తారు, డీజిల్ పోసుకొని స్టార్ట్ చేసి వెళ్ళిపోవచ్చు. లేదు ఒకవేళ నిజంగానే బండి ట్రబుల్ వచ్చింది అనుకుందాం, త్రోయింగ్ మిషన్ వచ్చి ఎక్కడో దగ్గరలో ఉన్నటువంటి మెకానిక్ షెడ్కి తీసుకెళ్తారు. సో ఉపయోగమే కదా. నంబర్ 2, ఒకవేళ కారులో ఉన్నటువంటి వ్యక్తులకు అంటే కాస్త దూరం వెళ్ళిన తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకోండి, అంటే వామిటింగ్స్ అయ్యో లేకపోతే అన్కాన్షియస్, లేకపోతే కొంతమందికి డ్రైవింగ్లో స్ట్రోక్ వస్తూ ఉంటుంది. అలాంటి వ్యక్తులకు ఏదైనా ఎమర్జెన్సీ నీడ్, మెడికల్ ఎమర్జెన్సీ అనుకోండి, ఎమ్మటే బండి పక్కన పెట్టేసి మీరు 1033 కనుక కాల్ చేసినట్లయితే వాళ్ళు అడుగుతారు, ఏంటండి ప్రాబ్లం? సార్ కార్లో ఉన్న పేషెంట్కి హెల్త్ ప్రాబ్లం వచ్చింది, సీరియస్ అని అంటే ఎమ్మటే అంబులెన్స్ వచ్చి తీసుకెళ్ళి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్కి తీసుకెళ్తారు. అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. అర్థమైందా? ఉపయోగాలు ఉన్నాయా లేవా? మరొకటి, ఒకవేళ ఏదేని ప్రాబ్లమ్స్ నైట్ టైం కొంతమంది జర్నీ చేస్తుంటారు. జర్నీ చేసినప్పుడు డీప్ ఫారెస్ట్లో అట్లా స్ట్రక్ అవుతుంటారు. జనరల్ జరుగుతుంటాయి. జరుగుతున్నప్పుడు సిగ్నల్స్ కొంతమందికి ఉండవు హైవేలో. ఉండనప్పుడు మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, హైవేలో పోతూ ఉంటే అక్కడక్కడ SOS బాక్సులు ఉంటాయి, గుర్తుందో లేదో. ఆ బాక్సుల్లో కూడా మీ సమస్యకి పరిష్కారం అక్కడ దొరుకుతుంది. మీరు అక్కడికి వెళ్ళి నంబర్లు ఉంటాయి, డైల్ చేసినా కూడా మీకు హెల్ప్ జరుగుతుంది. కాబట్టి హైవేలో ప్రయాణిస్తున్నటువంటి అందరూ కూడా టోల్గేట్ కట్టినప్పుడు ఆ టోల్ స్లిప్లు భద్రంగా పెట్టుకోండి. ఎక్కడైనా ప్రమాదం జరిగినట్లయితే ఎమ్మటే 1033కి కాల్ చేసి వెహికల్ ప్రాబ్లం అయితే వెహికల్కి సంబంధించి, హెల్త్ ఇష్యూకి సంబంధించి అయితే హెల్త్కి సంబంధించి మీకు సహాయం పొందవచ్చు. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి, మీరు తెలుసుకోండి, 10 మందికి తెలియజేయండి. Thank you.